Hi friends, welcome to Ram Ongole Bulls three sixty YouTube ఛానల్కు స్వాగతం సుస్వాగతం అన్న. మరో సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరుగుతుందన్న. మార్కాపురం జిల్లా రాచర్ల మండలం ఆకవీడు గ్రామంలో ఈరోజు సీనియర్స్ విభాగానికి పోటీలు అయితే నిర్వహించారన్న. ఆ యొక్క నిర్వహించిన పోటీలకు యొక్క జత రావడం జరిగిందన్న. ఈ యొక్క జత చిరునామా వచ్చేసి MVSR BULLS మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లె గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా అన్న. చూడన్న, వెనకల వెళ్తున్నటువంటి గిత్త వచ్చేసి చిరుత అన్న. ముందు వస్ ముందు వెళ్తున్న గిత్త వచ్చేసి ధర్మ అన్న. ఈ యొక్క సీనియర్ విభాగానికి వచ్చిన జత అన్న ఈ జత MVSR BULLS మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయపల్లె గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా అన్న. ఈరోజు మార్కాపురం జిల్లా రాచర్ల మండలం ఆకవీడు గ్రామంలో జరుగుతున్నటువంటి సీనియర్స్ విభాగానికి వచ్చిన జత అన్న ఈ జత MVSR BULLS. చూడండి అన్న, ముందొస్తున్న గిత్త వచ్చేసి ధర్మ అన్న, వెనకాల వస్తున్నటువంటి గిత్త వచ్చేసి చిరుత అన్న. మంచి ప్రదర్శన కనబరిచేటువంటి గిత్తలు అన్న ఈ గిత్తలు, ఎంవీఎస్ఆర్ వారి గిత్తలు. ఈరోజు ఈ యొక్క పోటీల్లో చిరుత ధర్మ వచ్చేసి ఏ బహుమతిని అయితే కైవసం చేసుకుంటాయో కామెంట్ చేయండి అన్న. అలాగే లైక్ చేయండి. మన ఈ ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. ఈరోజు మన ఛానల్ నుంచి అయితే లైవ్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేయండి అన్న.